Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఇప్పటి వరకు మరి ధర్మశాస్త్రం 5 గ్రంథాలు, చరిత్ర గ్రంథాలు 12, కావ్య గ్రంథాలు 5 మనం హైలైట్ చూసుకుంటూ సీక్వెన్స్గా మనం ముందు కొనసాగించబడ్డాం. ఈరోజు ప్రవక్తల గ్రంథాల్లో మొట్టమొదటి గ్రంథమైన యెషయా గ్రంథాన్ని హైలైట్స్ని మనం ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. యెషయా గ్రంథాన్ని మినీ బైబిల్గా పండితులు అభివర్ణిస్తారు. 66 అధ్యాయాలు గల పుస్తకం, 66 పుస్తకాలు గల బైబిల్ తోటి దీన్ని కంపేర్ చేస్తారు. మొట్టమొదటి 39 అధ్యాయాలు తీర్పు గురించి చెప్పబడి ఉంటుంది. మరి మిగిలిన 27 అధ్యాయాలు మరి ఆదరణ, కృప గురించి. ఈ విషయాలను పరిగణలో తీసుకొని మినీ బైబిల్గా దీన్ని అభివర్ణిస్తారు. మరి కొత్త నిబంధనలో సువార్తలాగా ఇక్కడ సువార్త విషయాలు కూడా ఇక్కడ మరి ప్రాఫెసీ చెప్పబడ్డాయి. మరి యెషయా గ్రంథంలో 1వ అధ్యాయం 18వ వచనం కనుక మనం ఈరోజు ధ్యానాంశంగా చూసినట్లయితే, యెహోవా మాట సెలవిచ్చున్నాడు, రండి మన వివాదం తీర్చుకుందుము, మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. ఇక్కడ వివాదం తీర్చుకుందాం రండి అని ఇశ్రాయేలు ప్రజలకి దేవునికి మధ్య వివాదం. ఏంటి ఆ వివాదం అంటే మరి 2వ వచనంలో మనకు రాయబడి ఉంటుంది. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారిని చేస్తున్న వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని బిడ్డలుగా ఎన్నుకొని వారిని పోషించి వారిని సమస్తమును వారిని ఆదరించి ముందుకు నడిపించి పెద్దవారిని చేస్తే వాళ్ళు తిరగబడి ఉన్నారు. ఈ రోజుల్లో మనం కూడా మన భుజాల మీద పిల్లలను పెంచి బాధ్యతలను నెరవేర్చి పెద్దవారిని చేసినప్పుడు వారు ఎదురు తిరిగితే ఎంత ఆవేదన. దేవుడు కూడా ఆ ఆవేదన చెందుతా ఉన్నాడు. మరి కొన్ని మరి వేదనకరమైన మాటలు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మూడో వచనం చూస్తే, ఎద్దు తన కామాందుని ఎరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకును, ఇశ్రాయేలు తెలివి లేదు, నా జనులు యోచింపరు అన్నాడు. ఎద్దు కామాందుని ఎరుగును అంటే మరి ఆ పాత రోజుల్లో వ్యవసాయం ఎద్దుల బండ్లు మరి ధాన్యం అమ్ముకోవడానికి పట్నం పోయేటప్పుడు అవి కొత్త దారిని వెళ్ళి అక్కడ ఏదైనా చీకటి పడి రిటర్న్ అయ్యేటప్పుడు మరి అలసటతోటి ఆ నడిపే వ్యక్తి పనుకున్నా కూడా అవి ఇంటికి తీసుకొస్తూ ఉంటాయి. ఏ రేత్రి 1 గంటకు వచ్చినప్పుడు సడన్ గా అవి చేరుకోవాలని నిద్రలేస్తాడు యజమాని. ఆ విధంగా చేరుకుంటాయి. అదేవిధంగా గాడిద ఎంత దూరం పోయినా సాయంత్రానికి యజమాని వచ్చి చేరుకుంటుంది.
మరి ఇశ్రాయేలుకు అటువంటి ఆ ఎద్దు గాడిదలాగా కూడా వారికి ఏ మాత్రం కూడా తెలివి లేదు, జ్ఞానం లేదని వారిని వారు ఆవేదనగా మాట్లాడుతూ ఉన్నాడు. నడినెత్తి నుంచి అరికాల వరకు స్వస్థత లేదన్నాడు. పాపంలో జోగుచున్నారనే మాటలు వాడాడు. మరి ఇటువంటి స్థితిగతుల మధ్య ఇశ్రాయేలు జనాంగం ఉన్నప్పుడు దేవుడు ఆవేదన చెందుతా ఉన్నాడు. ఇటువంటి కండిషన్లో కూడా వారు మారు మనసు పొందుకోవాలని దేవుడు తపన కలిగి వారిని పిలుస్తా ఉన్నాడు. రండి, వివాదం తెచ్చుకుందాం, మీ పాపాలు ఎంత కల్మషమైనా కూడా, ఎంత ఎర్రనివైనా కూడా కడిగి నిష్కల్మషంగా తెల్లగా మారుస్తాను అని పిలుస్తా ఉన్నాడు. ఈరోజు కొత్త నిబంధన భక్తులుగా మనం చూస్తే మరి ఈ సువార్త ప్రాపసిలో నుంచి విశ్వ మానవాళి కోసం యేసుక్రీస్తు ప్రభు వారు పాపంలో జోగుతున్న అపరాధముల చేత పాపం చేత పట్టబడి చచ్చిన స్థితిలో ఉన్న మానవుడిని తిరిగి జీవింప చేయటానికి ఆ దేవాది దేవుడే మానవుడిగా ఈ భూమి మీదకి వచ్చి మరి తన ప్రాణాన్ని అర్పించి బలియాగం చేశాడు. సర్వమాన పాప పరిహారదో రక్త ప్రోక్షణ అవశ్యం తద్రక్తం పరమాత్మే నమః పుణ్యదాన బలియాగం అని వేదాల్లో చెప్పిన విధంగా ఆ పరమాత్ముడే విశ్వమానవాళి మీద ప్రేమ కలిగి తను తన ప్రాణాన్ని అర్పించి బలియాగంగా మరి 2000 సంవత్సరాల క్రితం యాగం చేశాడు. జాతి, కుల, మతం, వర్ణ వివక్షత లేకుండా అందరి పాపాలు కొట్టివేయబడ్డాయి. మరి ఎవరికి మరి ఈ యొక్క పాప క్షమాపణ దొరికిందంటే ఎవరైతే ఆయన దగ్గరకు వస్తారో, ఎవరైతే ఆయనకు దాసోహం అంటారో, ఎవరైతే పశ్చాత్తాపడతారో ఆయన రక్తం మరి ప్రతి పాపాన్ని కడుగునని రాయబడి ఉంటుంది. యోహాను 1:7లో యేసు రక్తం మనల్ని ప్రతి పాపం నుంచి విడిపించిన రాయబడి ఉంటుంది. ఈరోజు మరి ఈ పిలుపుని తెలుసుకొని వాక్యం ద్వారా మరి రక్షించబడ్డప్పటికీ కూడా అనిపించినప్పటికీ కూడా బాప్తీసం తీసుకున్నప్పుడు కూడా ఇంకా నువ్వు మరి పాపంలో జోగుతున్నావేమో. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు దేవుని బిడ్డలతో మాట్లాడుతున్నట్లుగా ఆత్మీయ ఇశ్రాయేలు కన్నా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అనుదినము ఆయన రక్తంలో మనం కడగబడాలి. ఆదివారం నుంచి మరి ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు శుక్రవారం వరకు లోకంలో తిరిగి శనివారం వచ్చేసి కానుకలు సమర్పించుకుంటున్నారేమో, అది అసహ్యం దేవునికి. దేవునికి కావాల్సిన హృదయం, మారు మనసు పిలుపు దేవుడు ఈరోజు ఇస్తా ఉన్నాడు నీకు నాకు. దేవునికి సమర్పించుకోవాలి. నువ్వు ఈరోజు వచ్చినట్లయితే ఆయన పాదాల సన్నిధికి వచ్చి పాపాలను ఒప్పుకున్నట్లయితే ఆయన రక్తం ద్వారా మన పాపాలను పరిశుద్ధం చేయబడి ఉంటుంది. నూతన హృదయాన్ని నీకు హృదయం పరిశుద్ధం చేసి నూతన హృదయాన్ని దయచేస్తాడు. ఈ జీవితంలో మరి ఆయనతో కలిసి నిత్య జీవానికి వారసులుగా రక్షణ పొందుకుని ముందు కొనసాగించబడతావు. లేదా పాపంలోనే జోగితే మరి నువ్వు నిత్య నరకానికి అగ్ని ఆరదు పురుగు చావదు, ఆ ప్రదేశానికి వెళ్ళొస్తుందని చెప్పి, వెళ్ళవలసి వస్తుందని చెప్పి దేవుడు ఈరోజు హెచ్చరిస్తూ మరి ప్రేమగా పిలుపునిస్తా ఉన్నాడు. మరి ఆయన పిలుపుని అందుకొని, ఎవరైతే పాప క్షమాపణ పొందుకొని ఆయన రక్తం ద్వారా ఆపాదించబడి పరిశుద్ధులుగా మారతారో వారి కోసం దేవుడు ఈరోజు పిలుస్తా ఉన్నాడు. మరి ఈ పిలుపుని మనము గౌరవించి పాపక్షమాపణ పొందుకొని నిత్యజీవానికి వారసులవ్వాలని కోరుకుంటూ దేవుడి పరిశుద్ధ మాటలను వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. God bless you all. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వందనాలు.